Telugu శ్రోతలకు స్వాగతం. ఇప్పుడు వినబోయే కథ పేరు అడ్జస్ట్మెంట్. రచించిన వారు కోలపల్లి ఈశ్వర్ గారు. కథ విందాము. కిక్కిరిసిన బస్సులో నుంచి కిందికి దిగడమే కష్టమయ్యింది దినకర్కి. హైదరాబాద్ మహానగరంలో బస్సు ప్రయాణం అంటేనే నరకం. ముఖ్యంగా ఆఫీస్ టైమింగ్స్లో మనిషిని మనిషి హత్తుకుపోయి ఊపిరాడని స్థితిలో ప్రయాణించాక ఎక్కేవాళ్లు దిగేవాళ్ల తోపులాటలో నుంచి బయటపడడమంటే పద్మ వ్యూహం నుంచి ప్రాణాలతో బయటపడినంత సంతోషం కలుగుతూ ఉంటుంది. దినకర్ బస్సు దిగాక ఇంటివైపు నడవసాగాడు. సూర్యుడు పశ్చిమ దిక్కులో పూర్తిగా కుంగిపోలేదు. కానీ ఆకాశ హార్మ్యాల మధ్య ఆయన రోజువారీ డ్యూటీ త్వరగా ముగిసిపోయినట్టు కనుమరుగైపోయాడు. సూర్యుడు చాటుగా దాక్కోవడంతో అప్పుడప్పుడే చీకటి తెర కాంక్రీట్ జంగిల్ని కప్పడానికి ఆయత్తమవుతోంది. దినకర్ ఇల్లు చేరేసరికి గాయత్రి వాకిట్లోనే నిలబడి అతడి కోసం ఎదురు చూస్తూ ఉంది. అతడు దగ్గరకు రాగానే కాసింత చిరాగ్గా ముఖం పెట్టి అంది, ఏమిటండి ఉదయమే చెప్పాగా ఈరోజు కాస్త త్వరగా ఇంటికి రమ్మని. రాజేశ్వరి అక్క వాళ్ళు తయారయ్యి మన కోసమే ఎదురు చూస్తూ ఉన్నారు. అసలే అలసటగా ఉన్నాడతను. భార్య మాటలకు మరింత నీరసపడిపోయాడు. నిజానికి తను ఆఫీసులో పనిచేస్తున్నా ఉదయం ఆఫీస్కి బయలుదేరే ముందు భార్య చెప్పిన మాటలు గుర్తుకొస్తూనే ఉన్నాయి. ఉదయం బయలుదేరే ముందు ఆమె చెప్పింది, ఏమండి, మన హౌస్ ఓనర్ రాజేశ్వరి అక్క వాళ్ళు సాయంత్రం ఎగ్జిబిషన్కి వెళ్తున్నారట, మనల్ని కూడా రమ్మని పిలిచిందండి. తను ఆమె కేసి ఇబ్బందిగా చూశాడు. ఎగ్జిబిషన్ అంటే ఆటోకైతేనే టిక్కెట్లకు, అక్కడ తినడానికి అంతా ఓ 100 రూపాయలు ఖర్చయిపోతాయి. అసలే నెలాఖరు రోజులు, అందులోనూ బడ్జెట్ బతుకులు. జీతం 10వ తారీఖున వస్తుంది, కానీ 1వ తారీఖే ఖచ్చితంగా ఇంటి అద్దె కట్టాలి. అందుకోసం ఉంచిన 1000 రూపాయలు మాత్రమే తన దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జిబిషన్ అంటే అందులో కొంత లోటు. అప్పటికి అతను పెదాల మీదకు అతి కష్టం మీద నవ్వుకొని తెచ్చుకుని, వాళ్లేదో వెళుతుంటే పిలిచారనుకో పానకంలో పుడకల్లా మనమెందుకోయ్ అన్నాడు. వెళుతుంటే ఏదో పిలిచామని పిలవడం కాదు, మనం వస్తామంటేనే వాళ్ళు బయలుదేరుతారట. కంపెనీగా ఎవ్వరూ లేకపోతే వెళ్లడం ఎందుకులే అని వాళ్ళు మానుకునేలా ఉన్నారు. ఇక వద్దని చెప్పడం ఎలాగో అర్థం కాలేదు తనకు. తల నిలువుగానో అడ్డంగానో ఎలా ఆడించాడో తెలియకుండానే తల ఆడించాడు. అంతే, ఆమె ముఖం వెలిగిపోయింది. వెలిగిపోతున్న ఆమె ముఖం చూస్తే తనకు సంతృప్తిగా అనిపించింది. ఆ సంతృప్తితోనే ఆఫీస్కి వెళ్ళాడు. అయితే ఆఫీస్లో పనిచేస్తున్నాడన్న మాటే గాని మనసంతా రాబోతున్న ఖర్చు మీదనే నిలిచిపోయింది.
ఎలాగోలా ఆ ప్రోగ్రాం నిలిచిపోతే బాగుండును అని మనసులోనే అనుకున్నాడు. కానీ ఇప్పుడు గాయత్రి మాటలు విన్నాక ఇక తప్పదనే అనిపించింది. మీరు త్వరగా తయారైతే బయలుదేరదాం. గాయత్రి తొందర చేస్తూ ఉంటే దినకర్ ఇంట్లోకి నడిచాడు. బాత్రూంలోకి వెళ్ళి ముఖం కడుక్కుని డ్రెస్సు మార్చుకునేసరికి వాకిట్లో 2 ఆటోలు రెడీగా ఉన్నాయి. రాజేశ్వరి, ఆమె భర్త యాదగిరి, పిల్లలు వీధిగేటు దగ్గర నిలబడున్నారు. అతన్ని చూడడంతోనే యాదగిరి పలకరింపుగా నవ్వి, రెడీ అయ్యారా సార్ అని ప్రశ్నించాడు. అతను తల ఆడించాడు. గాయత్రి ఇంటికి తాళం వేసింది. మరు నిమిషమే ఆ ఇంటి నుంచి ఆటోలు కదిలి ముందుకు సాగాయి. ఆటోలు ఎగ్జిబిషన్ ముందు ఆగాయి. వద్దు వద్దంటున్నా యాదగిరే ఆటో ఫేర్ చెల్లించాడు. ఆటో ఫేర్ వాళ్లు చెల్లిస్తే ఎగ్జిబిషన్ టికెట్లన్నా తను తీసుకురావాలి కదా. దినకర్ 25 రూపాయలు పెట్టి అందరికీ టికెట్స్ తెచ్చాడు. అందరూ ఎగ్జిబిషన్ లోపలికెళ్లారు. యాదగిరికి సొంత ప్రింటింగ్ ప్రెస్ ఉంది, సొంత ఇల్లు, పైగా ఇంటి అద్దెల రాబడి బాగానే ఉంది. అందువల్ల వాళ్ళు జల్సాగా ఖర్చు పెడుతున్నారు. వాళ్ళలా ఖర్చు పెడుతూ ఉంటే గాయత్రి ఇబ్బంది పడడం గమనించాడు దినకర్. అప్పటికి అతడు ఎంతో కొంత ఖర్చు పెడుతూనే ఉన్నాడు. యాదగిరి 100 నోటు మారిస్తే దినకర్ జేబులోని 50 నోటు కరిగిపోతోంది. వాళ్ళంతా జాయింట్ వీల్ ఎక్కారు, మ్యాజిక్ చూశారు, పానీపూరి తిన్నారు, ఇంటికి కావలసిన చిన్న చిన్న వస్తువులు కొనుక్కున్నారు. చివరగా ఓ షాప్లో మంచి బెడ్షీట్స్ అమ్ముతూ ఉంటే రాజేశ్వరి కొనుక్కుంటూ, నువ్వు తీసుకో గాయత్రి, చాలా చీప్, బాగున్నాయి కూడా చెప్పింది. గాయత్రి భర్త ముఖంలోకి చూసింది. అప్పటికే 1000 రూపాయల్లో 200 ఖర్చయిపోయాయి. 200 అంటే ఎలాగోలా అడ్జస్ట్ చేయొచ్చు. కానీ ఇప్పుడు ఆ బెడ్షీట్స్ కొనుక్కోవడం అంటే మరో 200 ఖర్చు చేయాలి. నెలాఖరులో 400 అప్పు పుట్టించడం అంటే మాటలు కాదు. అందుకే అతడు ఇబ్బందిగా ముఖం పెట్టాడు. కానీ గాయత్రి చిన్నగా గొణిగింది. రాజేశ్వరి అక్క చెబుతూ ఉన్నా తీసుకోకపోతే ఏదోలా ఉంటుంది, ప్లీజ్, అవి కూడా చాలా బాగున్నాయి, ఇప్పుడు తీసుకోకపోతే మళ్ళీ మనకు అంత చీప్గా దొరకవు. దినకర్ పొంగుకొస్తున్న కోపాన్ని అణుచుకుంటూ 200 ఆమె చేతిలో పెట్టేశాడు. గాయత్రి ఈసారి అతడి ముఖంలోకి చూడకుండానే బెడ్షీట్స్ తీసేసుకుంది. ఎగ్జిబిషన్లో తిరగడం, షాపింగ్ చేయడం పూర్తయింది. ఆటోల్లో అందరూ ఇంటికి చేరుకున్నారు. ఇంటికి రావడంతోనే దినకర్ బెడ్ మీద ముడుచుకుని పడుకున్నాడు. గాయత్రి వంట చేయడం పూర్తి చేశాక అతన్ని తడుతూ పిలిచింది. లేవండి, భోంచేద్దాం. దినకర్ మరింత ముడుచుకుపోయాడే గాని లేవలేదు. గాయత్రి అప్పుడే అతడి వాలకం గమనించినట్టుగా, ఏమిటలా ఉన్నారు ప్రశ్నించింది. ఏం లేదులే, నాకు ఆకలిగా లేదు, పడుకోవాలి. అతడు కనీసం తల తిప్పి ఆమె కేసి చూడలేదు. లేవమంటూ ఉంటే గాయత్రి భర్త భుజం పట్టుకుని లాగింది. అతడు కోపంగా ఒక్క ఉదుటున లేచి కూర్చుని, ఏమిటి ఏమిటి నీ గోల, నన్నెందుకిలా విసిగిస్తావు, ఆకలి లేదని చెప్తున్నాగా అనేసి మళ్ళీ పడుకోబోతూ ఉంటే ఆమె అతన్ని బలవంతంగా కూర్చోబెట్టింది.
ఆమెకు అతడి కోపానికి కారణం లీలగా అర్థమయ్యింది. ఎందుకంత కోపం? కోపం కాదు, ఎల్లుండి వాళ్లకు అద్దె ఎలా అడ్జస్ట్ చేయాలో ఆలోచిస్తూ ఉంటే నాకు ఆకలి చచ్చిపోవడమే కాదు, ఈ రాత్రికి నిద్ర కూడా పట్టేలా లేదు. అది కాదండి, ఆమె మరేదో చెప్పబోయింది. ఇంకేం మాట్లాడకు, తిని పడుకో. దినకర్ ఆమె పట్టు నుంచి బలవంతంగా విడివడి మళ్లీ ముడుచుకుని పడుకుండిపోయాడు. గాయత్రి కొద్ది క్షణాలు భర్తకేసి అదోలా చూసింది. అతడి కోపం ఇప్పట్లో తగ్గేది కాదని ఆమెకు తెలుసు. భర్త తినకుండా తను తినలేక ఆమె కూడా అలాగే ఖాళీ కడుపుతో అతడి పక్కనే నడుం వాల్చింది. ఇంచుమించు అర్ధరాత్రి వరకు పక్క మీద అటూ ఇటూ దొర్లాడు దినకర్. ఆకలి అతణ్ణి అంతగా బాధించలేదు, కానీ తనతో పాటుగా గాయత్రి కూడా పస్తు పడుకోవడంతో అతడి గుండె కింద నరమేదో కదిలి తనని తాను ప్రశ్నించుకునేలా చేసింది. చిచి, గాయత్రి మీద అంతలా కోపడ్డం తప్పు కదూ. అయినా తానేమన్నా పట్టుచీరలు అడిగిందా? బంగారు నగలు చేయించమందా? జస్ట్ బెడ్షీట్స్ కొంటానంది. అది తన కోసమేం కాదు కదా. భర్త అన్నాక భార్య 10 కోరికల్లో 1-2 తీర్చగలగాలి. ఎప్పుడో సంవత్సరానికో రోజు షికారుగా బయటికెళితే ఆ రోజు కూడా మరీ పిసినారిలా ప్రవర్తించడం. ఆఫ్కోర్స్ సమయానికి డబ్బు లేదు కదా అంటే అసలు ఎప్పుడు తన దగ్గర డబ్బుంది ఏడ్చింది? ఏదో అనుకుని ఖర్చులొస్తే మరోలా అడ్జస్ట్ చేసుకోవాలి, అనుకోని ఖర్చులొస్తే మరోలా అడ్జస్ట్ చేసుకోవాలి. అది మగాడి బాధ్యత. మదిలో కదలాడిన ఆ ఆలోచన అతన్ని తనను తనను తాను తిట్టుకునేలా చేసింది. అతడు పశ్చాత్తాపడుతూ ఇటు తిరిగి గాయత్రి నడుం మీద చెయ్యేసి దగ్గరగా జరిగాడు. చెవి దగ్గరగా ముఖం చేర్చి చిన్నగా గొడిగాడు. సారీ గాయత్రి, ఏదో కోపంలో. అప్పటి వరకు ఆమె కూడా మేలుకునే ఉందేమో. చప్పున అతని వైపు తిరిగి అతడి నోటికి తన చెయ్యి అడ్డుగా ఉంచింది. మీరెందుకు సారీ చెప్పడం? మీ కష్టం అర్థం చేసుకోకుండా లేనిపోని డాబులకెళ్ళి మీ చేత అనవసరంగా ఖర్చు పెట్టించినందుకు నన్ను నేను తిట్టుకోవాలి. రాజేశ్వరి అక్క నా చేత బెడ్షీట్స్ కొనిపించింది, కానీ రేపు అద్దె 2 రోజులు ఆలస్యమైందంటే ఓర్చుకుంటుందా? ఓర్చుకోదు. అసలు నాదే బుద్ధి తక్కువ. పోనీలే, జరిగిందేదో జరిగిపోయింది, ఫోన్ చేద్దాం లే, ఆమెను దగ్గరకు తీసుకుంటూ అన్నాడు దినకర్. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.